హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా డేస్ అవుతుందండి వ్లాగ్స్ నేను అప్లోడ్ చేయక, ఎందుకంటే ఇద్దరు పిల్లలతో సరిపోతుందండి. సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, ఇద్దరు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, సో వాళ్ళతోనే అవుతుంది. ఇంకా మొత్తానికైతే ఈరోజైతే ఒక వీడియోతో వచ్చేసాను. అదేంటంటే నేనైతే డైలీ వేర్ కోసం అయితే లెగ్గిన్స్ తెచ్చుకున్నానండి. ఇవైతే నేను పెద్ద సైజ్ తెచ్చుకున్నాను, చాలా పొడుగ్గా ఉన్నాయి చుడిదార్ లెగ్గిన్స్ తెచ్చుకున్నాను. అవి వేసుకోవడం అంత కంఫర్ట్ అనిపించట్లేదు. సో ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి నేనైతే వీటిని యాంకిల్ లెంత్గా కన్వర్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ వీడియో అయితే మొత్తం కంటిన్యూ అవుతుంది, లాస్ట్ వరకు చూడండి. ఏంటంటే ఇప్పుడైతే నేను ఈ new legging తీసుకొని ఈక్వల్గా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. నేనైతే మీకు ఎంత పొడుగైతే అవసరం ఉంటుందో అంతవరకు ఉంచుకొని, ఎంత అవసరం లేదు అక్కడి వరకు మార్క్ చేసుకోవాలి. మనకి ఏదైనా ఓల్డ్ లెగ్గిన్ ఉంటే యాంకిల్ లెంత్ది ఇంకా దాన్ని మార్క్ మనం మెజర్మెంట్గా వేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక అందాజగా కట్ చేసుకుంటున్నాను, నాకు ఎంత పొడుగు సరిపోతుందని చెప్పేసి. మనం కొంచెం పొట్టిగైనా పర్వాలేదు, ఎందుకంటే మనం ఇంట్లో డైలీ వేర్ కోసం వేసుకునేదే కదా. సో నేనైతే నాకు కొంచెం అంచనా ప్రకారం మార్క్ వేసుకొని నేను ఈక్వల్గా కట్ చేసుకుంటున్నాను. లేదు మీకు కొంచెం ఇంకా తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఓల్డ్ లెగ్గిన్స్తో ఇంతకుముందు చేసుకున్నాను, ఇలాగే స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడైతే కొత్తగా న్యూ లెగ్గిన్ పైన ప్రయోగం చేశాను. కానీ లాస్ట్ వరకు చూడాలి మరి ఈ ప్రయోగం ఎంతవరకు సక్సెస్ అవుతుందో కాదో నాకు కూడా తెలియదు. నేనైతే మొత్తానికైతే స్టార్ట్ అయితే చేశాను. ఇప్పుడు దీన్ని అయితే నేను ఇంకా నీట్గా ఫోల్డ్ చేసుకుంటాను. లోపలి వైపు ఫోల్డ్ చేసుకుంటే అది నీట్గా ఉంటుంది. 2 టైమ్స్ ఫోల్డ్ చేసుకోవాలి. 1 టైం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే అది నీట్గా ఉండదు. సో 2 టైమ్స్ అలా ఫోల్డ్ చేసుకోవాలి. 1 ఇంచ్ 1 ఇంచ్ అంత గ్యాప్తోని ఫోల్డ్ చేసుకోవాలి, నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం సేమ్ ఏ కలర్ అయితే లెగ్గిన్ మనం కట్ చేసుకొని స్టిచ్ చేస్తామో అదే కలర్ థ్రెడ్ తీసుకోవాలి. థ్రెడ్ అనేది కొంచెం 2 వరుసలు అట్లా పెట్టుకొని ఇంకా ఫస్ట్ అయితే 2 టైమ్స్ అలా కుట్టుకొని ముడి వేసుకోవాలి అక్కడ, ఎందుకంటే దారం తెగినా కూడా కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేను కొంచెం కొంచెంగా క్లాత్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ క్లాత్ తీసుకోవడం వల్ల దారం అనేది ఎక్కువగా కనిపిస్తుంది బయటకి. మనం అనేది కొంచెం కొంచెంగా తీసుకుంటే బయట వైపు నీట్గా కనిపిస్తుంది, అంత ఎక్కువగా థ్రెడ్ కూడా అనిపించదు, మనం స్టిచ్ చేసినట్టు కూడా అనిపించదు. చూసారు కదా, అసలు మనం స్టిచ్ చేసినట్టే కనిపించట్లేదు, చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే మొత్తం కుట్టుకున్న తర్వాత పేపర్ వేసుకుని ఐరన్ చేయాలి ఒకసారి. అలా ఐరన్ చేసినట్టయితే నీట్గా ఫోల్డింగ్ ఉంటుంది, అసలు ఎంత బాగుంటుంది. ఇప్పుడు ఇలాగే మొత్తంగా కుట్టుకోవాలి. ఇదైతే కొంచెం ఓపిక ఉండాలండి, ఎందుకంటే టైం పట్టిద్ది. కొందరు అవసరం లేదు ఎందుకు ఇలా పొడుగు లెగ్గిన్స్ తెచ్చుకొని కట్ చేసుకోవడం ఏందనుకునే వాళ్ళైతే ఏంటంటే మనం అది డైలీ వేర్ లెగ్గిన్స్ యాంకిల్ లెంత్లో దొరకవు కదా, ఎక్కువ కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మనం డైలీ వేర్ కోసం నార్మల్గా తక్కువ కాస్ట్లో తెచ్చుకుంటాం కదా. సో అలాంటప్పుడు మనకు కంఫర్ట్గా ఉండడం కోసం ఇలా చేసుకోవచ్చు. మనం అయితే ఎక్కువసార్లు కొన్నిసార్లు మంచి మంచి కలర్స్ మనకు నచ్చిన కలర్స్ యాంకిల్ లెంత్లో దొరకకపోవచ్చు. అలాంటప్పుడు మనము ఇలా చుడిదార్ లెగ్గిన్స్ తెచ్చుకుని దాన్ని యాంకిల్ లెంత్గా కన్వర్ట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా నేను స్టిచ్చింగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఎలాగ చేసుకుంటున్నాను, కొద్ది కొద్దిగా తీసుకుంటున్నాను క్లాత్. అలాగే ఫోల్డింగ్ అనేది నీట్గా పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ అటు ఇటు పెట్టుకున్నట్టయితే అది కొంచెం నీట్గా రాదు. అలాగే దారం అనేది టైట్గా గుంజకూడదు, కొంచెం లూజ్గానే గుంజుకోవాలి. ఎందుకంటే మనం టైట్గా లాగినట్టయితే అది కొంచెం ముడతలు ముడతలుగా వచ్చి నీట్గా అనిపించదు. సో దాన్ని ఏంటంటే కొద్ది కొద్దిగా లాక్కుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే అలాగే చేసుకుంటున్నాను. కొంచెం దూరం దూరంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. దగ్గర దగ్గర వేసుకుంటే దారం అనేది దగ్గర చాలా తిక్కగా కనిపిస్తుంది. సో దూరం దూరం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా మళ్ళీ లాస్ట్కు కూడా ఎండింగ్ వరకు కూడా 2 టైమ్స్ అలా దారం తీసుకొని ఒక రౌండ్ అలా చుట్టుకొని ముడి వేసుకున్నట్లయితే ఇంకా తెగినా కూడా ఊడిపోకుండా ఉంటుంది. ఓకే కదా, చూసారు కదా. ఇప్పుడైతే ఇంక స్టిచ్చింగ్ చేయడం అయిపోయింది. ఇలా 2 లెగ్గిన్స్ నేనైతే 2 సైడ్స్ అలాగే వేసుకున్నాను. చూడండి టోటల్గా ఎంత నీట్గా వచ్చింది. లోపల సైడ్ చూడండి, స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఫోల్డింగ్ ఎంత నీట్గా ఉంటుందో స్టిచ్చింగ్ కూడా అంత నీట్గా ఉంటుంది. కొంచెం ఓపిక ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఫైనల్గా బయట వైపు కూడా చాలా నీట్గా ఉంది. చూసారు కదా. దీన్ని కొంచెం పేపర్ వేసుకుని ఐరన్ చేస్తే సరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేనైతే 2 సైడ్స్ అలా కుట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అవుట్పుట్ ఇది. నేను చేసేదైతే సక్సెస్ అయింది. నేను ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనుకున్నాను. ఇంకా నాకు కూడా తెలియదు నేనైతే ఇంకెలా వస్తుంది అనేది. కాకపోతే ఇదైతే బాగా వచ్చింది. ఇంతకుముందు నేను 2 లెగ్గిన్స్ అనేది ఓల్డ్వి కుట్టుకున్నాను కాబట్టి నాకు అంతగా అనిపించలేదు. ఇదైతే న్యూది కదా, కొంచెం టెన్షన్ ఉండే, టెన్షన్ కూడా ఇప్పుడు పోయింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా మనం బయటికి వేసుకుని వెళ్ళినా కూడా చాలా పాష్గా ఉంటుంది. అలాగే చుడిదార్ అయితే అంత కంఫర్ట్గా ఉండేది అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. Okay friends, bye bye.